మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం. మేడం, మరి చూడొచ్చు, గోవా గవర్నర్గా ఇప్పుడు చూసుకుంటే కనుక ashok gajapati raju గారు అయితే నియమితులయ్యారు.
నమస్తే అండి.
సో ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ గారు కూడా శుభాకాంక్షలు తెలిపారు. ఏమంటారు మేడం దీని గురించి?
ashok gajapati raju గారు గవర్నర్గా నియమితులైన సందర్భంలో ఒక పక్క శుభాకాంక్షల వెల్లువ పోటెత్తుతూ ఉంటే మరో పక్క వైసీపీ వాళ్ళు ఏడుపులు పడబొబ్బలు కనిపిస్తున్నాయి.
ఓకే.
మీరు అడగచ్చు ఏ రకంగానండి అని. అంటే మనిషి చెడు మాట్లాడాలనుకుంటే ఏ ఎందులో నుంచైనా చెడు తీస్తాడు. మంచి తీయటం కష్టం కానీ చెడు వెతకడం చాలా ఈజీ. కాబట్టి ఇప్పుడు ఒక కొమ్మినేని శ్రీనివాస్ లాంటి సీనియర్ జర్నలిస్టులు కావచ్చు, లేదు ఫేస్బుక్లో లేకపోతే కొన్నింట్లలో వైసీపీ వాళ్ళ సపోర్టర్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ ఏమంటున్నారంటే, ఒక విజయనగరం మహారాజు ఆయన రాజు వంశంలో ఇప్పుడు రాజుగా ఉన్నాడు ఆయన.
ఓకే.
సో ashok gajapati raju లాంటి ఒక, ఇప్పుడు వాళ్ళకి ashok gajapati raju విలువ కొత్తగా తెలిసి వచ్చింది. ఎందుకంటున్నానంటే చెప్తా దాని గురించి. ఇవాళ ఆయన నేపథ్యం సడన్ గా వీళ్ళకి గుర్తుకొచ్చి ashok gajapati raju లాంటి ఒక గొప్ప వ్యక్తిని తీసుకెళ్ళి గోవా లాంటి ఒక చిన్న రాష్ట్రానికి గవర్నర్గా వేయడం ఏంటి అంటే బురద ఎలా జల్లుతారో చెప్తున్నా.
ఓకే.
అంటే గోవా చిన్న రాష్ట్రమే, గవర్నర్ అనే పదవి చాలా పెద్దది. అది ఏ రాష్ట్రం అని ఉండదు అక్కడ. ఆంధ్రప్రదేశ్ అయినా, తమిళనాడు అయినా, గోవా అయినా, లడక్ అయినా, అస్సాం అయినా ఏదైనా ఒకటే. గవర్నర్గా ఉన్నారా లేదా అంతే కదా లెక్క. ఇక్కడ వాళ్ళకి తెలియని సూక్ష్మం ఏమిటంటే ఈ వైసీపీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ashok gajapati raju లాంటి ఒక మంచి వ్యక్తిని ఎలా టార్చర్ పెట్టారు, ఎలా ఇబ్బంది పెట్టారు, ఎలా ఆయన్ని అంటే ఆయన ఏమంటారు పరంపరగా వచ్చే ఆ గుడికి సంబంధించి కావచ్చు, లేకపోతే మాన్సస్ ట్రస్ట్ గురించి కావచ్చు, ఎన్ని రకాలుగా ఇబ్బందులకు గురి చేసి ఆయన వేదనకు గురి చేయాలనుకున్నారు. అయినా ఆయన పెద్ద మనిషి తరహాగా ఎప్పుడూ కూడా ఆయన మాట మీరలేదు. ఆయన చాలా అంటే ఒక ashok gajapati raju గారు నిజంగా రాజే ఆయన. అంటే మాటలో కావచ్చు, ఆయన వ్యవహార శైలిలో కావచ్చు, ఆయన ఆహారంలో కావచ్చు, ఆయన ఎత్తులో కావచ్చు, అన్నింటిలో కూడా ఆ వీళ్ళందరూ పిప్పీలకాలే. ఎవరు? వైసీపీ వాళ్ళు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి. కాబట్టి వీళ్ళు ఏమనుకున్నారంటే గోవాకి ఎందుకు వేశారు, లడఖ్కి వేయలేదు, హర్యానాకి వేయలేదు, ముగ్గురిని నియమించారు కదా.
అవును.
హర్యానా గవర్నర్గా మన బండారు దత్తాత్రేయ గారు ఉన్నారు మొన్నటి వరకు. సో ఇప్పుడు వారి పదవీ కాలం ముగిసిపోయింది, వేరే వాళ్ళని అక్కడ వేశారు. అయితే ఇక్కడ వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే వాళ్ళు ఎందుకు వేశారు గోవాకి అంటే, అసలు గోవా వైసీపీకి ఒకప్పుడు అడ్డానా కాదా? దేనికి అడ్డా?
అక్కడ మన కొడాలి నాని గారు వెళ్ళి అక్కడ క్యాసినో పెట్టారు, క్యాసినో ఆడారు, ఆడించారు.
అవును.
ఆ తర్వాత వల్లభనేని వంశీ గారు కూడా అక్కడికి వెళ్ళారు. సో వీళ్ళు చేసిన దందాలు ఏవైతే ఉన్నాయో, వీళ్ళు ఆడిన ఆటలు ఏవైతే ఉన్నాయో క్యాసినో లాంటివి, ఇంకా అసలు మొత్తం మీకు వైసీపీ వాళ్ళందరూ కూడా గోవా వెళ్ళారు అప్పట్లో.
అవును అవును.
పేర్ని నాని కూడా వెళ్ళారో గుర్తులేదు మనకి. కాబట్టి ఈయన్ని వేయడానికి అర్థం ఏంటో మీకు ఇప్పుడు అర్థమైందా? అక్కడ వైసీపీ వాళ్ళు ఈయన్ని మాన్సాస్ ట్రస్ట్ విషయంలో సంచయిత అని ఆ అశోక్ గజపతిరాజు గారు అన్నగారు కూతుర్ని తీసుకొచ్చి, యాక్చువల్గా వాళ్ళు విడిపోయారు, ఆవిడ ఇంకొక అతన్ని పెళ్లి చేసుకుంది, వాళ్ళ వదిన గారు, ఆవిడ క్రిస్టియన్ ఏదో సంథింగ్ మనకు తెలియదు, క్రిస్టియన్గా ఆవిడ కన్వర్ట్ అయ్యారో మరి ఏదో మొత్తానికి she a Christian, ఆవిడ కూతురు కూడా క్రిస్టియనే, ఆవిడని తీసుకొచ్చి ఈవిడే వారసురాలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒక జగన్నాటకం ఆడించి ఆవిడ ఇంత పెద్ద బొట్టు పెట్టుకున్న సంచయిత ఆవిడంతా కూడా అప్పుడు హవా చెలాయించింది కదా.
ఓకే.
అంటే ఏ ఏ రకంగా బాధ పెట్టారు జగన్మోహన్ రెడ్డి, ఎవరిని కూడా తెలుగుదేశం వాళ్ళని ఎలా వదలలేదు అనే దానికి ఇవన్నీ తార్కాణాలు. ఇంకా చాలా రకాలుగా ఆయన ఇబ్బంది పెట్టడానికి చూశారు, కానీ నిండుకుండ తొణకదని ఆయన ఎక్కడా తొణకలేదు, బెణకలేదు. సో ఇవాళ గోవా వేయడానికి కారణం ఏంటంటే ఇప్పుడు వీళ్ళ ఆటలన్నీ కడతారు ఆయన, అర్థమైందా? సో ఇవాళ గోవా వేయడానికి కారణం మొత్తం అక్కడ అసలు ఏం జరిగింది, డ్రగ్స్ దందాలు కావచ్చు, క్యాసినోలు కావచ్చు, ఈ వైసీపీ వాళ్ళు చేసిన ఆగడాలేంటి, వీళ్ళు ఎంతమందిని ఏడిపించారు, ఎంతమంది డబ్బులు పోగొట్టుకున్నారు, అసలు వీళ్ళు ఏమేం చేశారు అక్కడ, అంటే ఒక అక్రమ వ్యాపారాలు, ఇందులో జగన్మోహన్ రెడ్డి వాటా ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, ఇవన్నీ బయటకు వస్తాయి.
సో మేడం, మరి ఇప్పటివరకు చూసుకుంటే ఎన్నో అక్రమ కేసులు అయితే జరిగాయి, ఎన్నో అక్రమాలు కూడా జరిగాయి, అందరు బయటకు వచ్చారు. ఇప్పుడు అశోక్ గజపతి రాజు గారు నియమించిన తర్వాత ఎవరెవరు బయటకు వచ్చే ఛాన్స్ ఉందంటారు? ఎలాంటి అక్రమాలు బయటపడే ఛాన్స్ ఉందంటారు?
ఇంకెవరు వీళ్ళందరూ ఇప్పుడు నేను చెప్పిన పేర్లన్నీ కలిపి రేపొద్దున జగన్మోహన్ రెడ్డి ఎలాగ జైలుకి వెళ్తాడు మద్యం కుంభకోణంలో, ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి కూడా ఇక్కడ ఏమైనా జరిగిందా అంటే అందులో ఏమైనా ఒక థ్రెడ్ అక్కడికి వచ్చిందా, లేదు ఆ డబ్బు ఇక్కడికి ఏమైనా వచ్చిందా, ఈ కుంభకోణాల్లో అది కూడా ఉందా, అంటే ఈ దందాల్లో. సో ఇవన్నీ కూడా బయటకు వస్తాయండి. అల్టిమేట్ గా జగన్మోహన్ రెడ్డి కూడా ఇప్పుడు ఎలాగ జైలుకి వెళ్ళడానికి రెడీగా ఉన్నాడు. సో జగన్మోహన్ రెడ్డితో పాటు వీళ్ళందరూ కూడా చక్కగా ఆ జైలుకి వెళ్తారు. అక్కతో పాటు శుక్రవారం అని జగన్మోహన్ రెడ్డితో పాటు వీళ్ళందరూ జైలుకి వెళ్ళి అక్కడ కూర్చుని వాళ్ళు పేకాడుకుంటారా ఇంకేం చేస్తారో అప్పుడు చూడాలి. ఎందుకంటే ఇవాళ అశోక్ గజపతిరాజు గారిని వేసింది ఏదో చిన్న రాష్ట్రానికి వేశారు, ఆయన చాలా అవమానించారు అంటూ బాధపడక్కర్లే వైసీపీ వాళ్ళు. ఇప్పుడు ఆయన మీద కొత్తగా ప్రేమ ఎవడో ఒలకపోయక్కర్లే, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు డెఫినెట్గా కపట ప్రేమ అంటాం చూడండి అది.
అది దొంగ ప్రేమ అని చెప్పొచ్చా మేడం మామూలుగా?
వీళ్ళు ఏంటంటే ఎలాగైనా మారగలరండి, గోడ మీద పిల్లులు వీళ్ళు.
అవును.
కేంద్రానికి తెలియదండి. ఇప్పుడు తెలుగుదేశం కూటమికి ఇచ్చే దాంట్లో భాగంగా వారికి ఇచ్చారు, అది ఒక మర్యాద ఆయనకి, అది నిజంగా గౌరవం నన్ను అడిగితే.
అవును.
గవర్నర్ పదవి అంటేనే గౌరవం, అది ఏ రాష్ట్రం అని కాదు. కానీ గోవాకి ప్రత్యేకంగా వేయటానికి మాత్రం ఇది కారణం. కాబట్టి ఇప్పుడు వైసీపీ వాళ్ళు బీ అలర్ట్ అని చెప్తున్నాం.
సో మేడం, అంతకుముందు చూసుకుంటే కనుక Ashok Gajapathiraju గారు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లేకపోతే ఎన్టీఆర్ గారి కేంద్ర క్యాబినెట్లో మంత్రిగా వర్క్ చేశారు. ఇప్పుడు చూసుకుంటే గోవా గవర్నర్గా వస్తున్నారు. సో ఈయన వచ్చిన తర్వాత ఎలాంటి అభివృద్ధి పనులు కానివ్వండి, ఎలాంటి మార్పులు చేర్పులు రాబోతాయంటారు?
అంటే ఇప్పుడు మార్పులు చేర్పులు పక్కన పెడితే గవర్నర్గా ఆయన దగ్గరికి వచ్చే ఫైల్స్నైనా చాలా నిజంగా పరిశీలించి నిజంగా ఇవి సంతకం పెట్టాలంటే వెంట వెంటనే జరుగుతాయి పనులు. ఆయన ఒక మంత్రిగా పనిచేసినా కూడా ఆయన హుందాతనాన్ని ఎప్పుడూ కోల్పోలేదు. ఆయన పదమూడు సంవత్సరాలు మంత్రిగా ఉన్నారు. అంటే వరుసగా ఆయన మొత్తం టెన్యూర్లో ముప్పై సంవత్సరాలుగా ఆయన ఆల్మోస్ట్ రాజకీయాల్లో ఉన్నారు, శాసనసభ్యుడిగా ఉన్నారు, మంత్రిగా పదమూడు సంవత్సరాలు పనిచేశారు.
ఓకే.
కాబట్టి ఆయన ఎక్కడా కూడా ఆయన ఆయన తగ్గించుకోలేదు, ఎక్కడా కూడా ఆయన ఎటువంటి రిమార్కు లేకుండా ఒక మంచిగానే ఆయన ప్రొజెక్ట్ అయ్యారు. మాట తీరు కావచ్చు, లేకపోతే ఆయన పనితీరు కావచ్చు. అందుకే తెలుగుదేశంలో ఇన్ని సంవత్సరాలు ఉండగలిగారు ఆయన. మీరు ఒకటి గమనించారంటే తెలుగుదేశానికి ఉండే గొప్పతనం ఏంటంటే అందులో ఉండే మంత్రుల మీద మీకు ఎక్కడ అంటే చాలా రేరెస్ట్ రేర్ మరకలు అనేవి. ఏదైనా చిన్న మరక లేకపోతే ఒక మచ్చ వచ్చింది లేదా ఒక పేరు చెడ్డ పేరు వచ్చిందంటే ఇమీడియట్ గా వాళ్ళని పార్టీలో సస్పెండ్ చేస్తారు. ఎక్కడ స్పేర్ చేయరు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే పార్టీ కట్టుబాటు అది. అందుకనే తెలుగుదేశం పార్టీ నలభై రెండు సంవత్సరాలు అయినా కూడా ఇంకా అలాగే నడుస్తుంది. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ముప్పై సంవత్సరాలు అయినా కూడా అది ఎక్కడా కూడా చెక్కు చెదరకుండా ఉంది. కార్యకర్తలు కావచ్చు, సీనియర్స్ కావచ్చు, అలా ఉన్నారు. కాబట్టి అశోక్ గజపతిరాజు గారు కూడా ఆ రకంగా ఎక్కడా కూడా ఆయన చెడ్డ పేరు అనేది వారికి లేదు, రాదు, రాబోదు కూడా.
Okay madam, thank you.
Thank you.